Paritala Sriram paritala ravi కుమారుడిగానే కాకుండా మాజీ మంత్రి పరిటాల సునీత తనయుడిగా రాష్ట్ర రాజకీయాల్లో గుర్తింపు ఉంది. యువ నాయకుడిగా Telugudesam పార్టీ శ్రేణుల్లో మంచి ఆదరణ కూడా ఉంది. కానీ ఆయనకి సొంతంగా ఎదిగే అవకాశం దక్కడం లేదు. 2019 ఎన్నికల్లో టికెట్ ఇచ్చి బరిలో దింపిన ఆయన విజయం సాధించలేకపోయారు. దాంతో 2024 అసెంబ్లీ ఎన్నికల నాటికి ధర్మవరం టికెట్ తనదేనంటూ ఆయన ఎంత హంగామా చేసినా లక్ష్యం నెరవేరలేదు. ధర్మవరం బీజేపీ ఖాతాలో చేరడంతో పరిటాల శ్రీరామ్కి చోటు దక్కలేదు. ఇక 2029 నాటికైనా, వచ్చే ఎన్నికల నాటికైనా పరిటాల శ్రీరామ్కి ఛాన్స్ ఉంటుందా అనేటువంటిది ఇప్పుడు సందేహంగా మారుతుంది. ఆయన రాజకీయ భవితవ్యం మీద నీలి నీడలు కమ్ముకున్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి తల్లి తండ్రికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ రీత్యా పరిటాల శ్రీరామ్ తిరుగులేనటువంటి స్థాయిలో ఉండాలి. కానీ రాజకీయంగా ఆయనకి అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. భవిష్యత్తు కూడా ఎంత ఆశాజనకం అన్నది ప్రశ్నార్థకంగానే ఉంది. ఎప్పటికైనా సొంతంగా ఆయన నాయకత్వ స్థానానికి ఎదుగుతారా అని ఆయన అనుచరులంతా ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. కానీ శ్రీరామ్ పరిస్థితి చూస్తే అలా ఎదుగుదలకు అనేక ఆటంకాలు కనిపిస్తున్నాయి. ఎప్పటికీ తల్లిచాటు బిడ్డగానే రాప్తాడు జనం చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. దాంతో శ్రీరాముని సొంతంగా ఒక నాయకుడిగా గుర్తించలేకపోతున్నారు. అదే ఆయన ఎదుగుదలకి ఆటంకంగా మారుతుంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పరిటాల సునీత చాలా అగ్రెసివ్గా వ్యవహరించారు. నేరుగా జగన్మోహన్ రెడ్డిని కూడా తీవ్రంగా విమర్శించారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో జగడం చాలా కాలంగా ఉన్నటువంటి తరుణంలో అక్కడ నేరుగా తలపడినప్పటికీ జగన్మోహన్ రెడ్డితో కూడా వైరం పెంచుకునేటువంటి రీతిలో సునీత వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ విషయంలో అంతకన్నా ఇంకా అవసరం లేదులే అన్నట్టుగా ఆమె విమర్శలు గుప్పించారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పరిటాల కుటుంబానికి 4+4 చొప్పున సెక్యూరిటీ కల్పించినటువంటి అనుభవం జగన్మోహన్ రెడ్డిది. తాను అధికారంలో ఉండగా పరిటాల సునీతకి అవసరమైన మేర సెక్యూరిటీ కల్పించి కుటుంబానికి రక్షణగా నిలిస్తే, ఇప్పుడు తను ఆమె నియోజకవర్గంలో పర్యటించినప్పుడు అవసరం లేనంత భద్రత ఇచ్చారు, అంత అవసరం లేదన్నట్టుగా తీసిపారేసినటువంటి వైనం మీద జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించినట్టు కనిపిస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డి తన సహజ ధోరణిలో స్పందిస్తే పరిటాల శ్రీరామ్ భవిష్యత్ ఏమవుతుంది? ఇదంతా ఊహించే ఈ వివాదంలోకి పరిటాల శ్రీరామ్ ఎంటర్ కాకుండా సునీత నియంత్రించినట్టుగా ప్రచారం సాగుతుంది. నేరుగా జగన్మోహన్ రెడ్డి రామగిరి వచ్చి అక్కడ వివాదంలో ఆయన జోక్యం చేసుకుంటున్నటువంటి తరుణంలో పరిటాల శ్రీరామ్ తెర మీదకు వస్తే వివాదం మరింత ముదిరేటువంటి ప్రమాదం ఉంటుంది అని సునీత భావించినట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి వివాదాల్లో పరిటాల శ్రీరామ్ తలదోర్చకూడదని ఆమె అంచనా వేస్తున్నట్టుగా అంతా భావిస్తున్నారు. అందుకే ఆమె నేరుగా ఈ వివాదానికి శ్రీరాముని దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. ఏమైనా ఇలాంటి వివాదాల్లో శ్రీరామ్ దూరంగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో పరిటాల శ్రీరామ్ పరిస్థితి ఏంటి? ఒకవేళ వచ్చే ఎన్నికల నాటికి సునీత ఖాళీ చేసేటువంటి రాప్తాడు సీట్లో మళ్ళీ శ్రీరామ్ బరిలో దిగితే ఏ మేరకైనా రాణించేనా అనేటువంటి ప్రశ్న కూడా ఉదయిస్తోంది. ఇలాంటి తరుణంలో శ్రీరామ్ పొలిటికల్ కెరీర్కి ఊపు వచ్చేటప్పుడు ఆయన మళ్ళీ తన తండ్రి తల్లి వారసత్వాన్ని అందుకుని రాజకీయంగా తన సొంత పట్టుని నిలబెట్టుకునేటప్పుడు అనేటువంటివి ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగానే ఉన్నాయి.